చేస్తూ ఉంటాం కదా. ఇమాజిన్ చేయండి, మీరు రీఛార్జ్ చేసిన ప్రతిసారి రీఛార్జ్ చేసినందుకు క్యాష్ బ్యాక్ క్రెడిట్ అయితే ఎలా ఉంటుంది? ఎస్, నిజమే చెప్తున్నాను. మనం ప్రతి నెల మన జిఎఫ్ కానీ, మదర్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేదా మనకి మొబైల్ రీఛార్జ్ అయితే చేసుకుంటూ ఉంటాం. అలా అని మీరు ఫోన్పేలోను, పేటిఎం, గూగుల్ పే ఇలాంటి అప్లికేషన్ యూజ్ చేస్తే మనకు రీఛార్జ్ మాత్రమే అవుతుంది. ఈ మధ్యన క్యాష్ బ్యాక్స్ కూడా ఎలాంటివి రావట్లేదు. ఇంకా కొన్నిసార్లు ప్లాట్ఫామ్ ఫీ వేసి ఎక్స్ట్రా చార్జెస్ కూడా తీసుకుంటున్నారు. సో ప్లే స్టోర్ లో ఒక యాప్ ఉంది బిల్ హబ్ అని. ఇందులో మనం రీఛార్జెస్ చేసినందుకు గ్యారంటెడ్ క్యాష్ బ్యాక్ వస్తుంది. టూ రూపీస్, ఫైవ్ రూపీస్ ఇలా up to fifty rupees earn చేసుకోవచ్చు. సో ఈ యాప్ ను మనం కంప్లీట్ గా రివ్యూ చేసి అసలు రియాలిటీ ఏంటి, నిజంగానే రీఛార్జెస్ పై క్యాష్ బ్యాక్ earn చేయొచ్చా లేదా ఫేక్ అప్లికేషన్ అనేది చూసేద్దాం. Hey guys, this is Venkat, welcome to Nerchuka official show earning app review. Play Store లోకి వెళ్ళి బిల్ హబ్ అని సెర్చ్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ వస్తుంది. దీనికి already five million plus downloads and four point five star rating ఉంది. యాప్ ఓపెన్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ చేయండి. ఓటీపీ వస్తుంది, వెరిఫై చేయండి. నెక్స్ట్ మీ name and email address and I have a referral code దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తున్న రెఫరల్ కోడ్ కావాలంటే ఎంటర్ చేయొచ్చు, లేదా సేవ్ డీటెయిల్స్ క్లిక్ చేసి అకౌంట్ క్రియేట్ చేయండి. హోమ్ పేజ్ లో మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ వాలెట్ బ్యాలెన్స్ అని ఉంది కదా, మీరు ఏదైనా రీఛార్జ్ చేయాలనుకుంటే ఇందులోకి అమౌంట్ లోడ్ చేయాలి, పేటిఎం, ఫోన్ పే, గూగుల్ పే ఇలాంటి అప్లికేషన్స్ యూస్ చేసి. అండ్ ఇందులో ఓన్లీ మొబైల్ రీఛార్జెస్ కాదు, డిటిహెచ్ చేయొచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్ చేయొచ్చు, గూగుల్ పే గిఫ్ట్ కార్డ్, అలాగే కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి, గిఫ్ట్ కార్డ్స్ అండ్ వోచర్స్ లాంటివి కూడా బై చేయొచ్చు, వాటిపై కూడా క్యాష్ బ్యాక్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిలో వచ్చే కమిషన్ రేట్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. దీనికోసం టాప్ రైట్ కార్నర్ లో ఉన్న ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీరు మొబైల్ రీఛార్జ్ లో ఎంత కమిషన్స్ earn చేయొచ్చు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఎయిర్టెల్ కి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, జియోకి one point zero five percent, three point five, four point five. అలాగే డిటిహెచ్ రీఛార్జ్ చేసినా లేదా అదర్ స్పెండ్స్ ఏవైనా చేసినా కానీ ఎంత క్యాష్ బ్యాక్స్ వస్తుంది అనేది ఫ్లాట్ గా మెన్షన్ చేశారు. సో మీరు మొబైల్ రీఛార్జ్ చేయాలనుకుంటే ఇక్కడ హోమ్ పేజ్ లోనే సర్వీసెస్ దగ్గర మొబైల్ ఆప్షన్ కనిపిస్తుంది. దీనిలోకి వెళ్ళి మీ నెంబర్ ఎంటర్ చేసుకుని ప్లాన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీ వాలెట్ లోకి అమౌంట్ లోడ్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది. స్లైడ్ టు ప్రొసీడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే వాలెట్ బ్యాలెన్స్ కట్ అయ్యి మనకి రీఛార్జ్ సక్సెస్ అవుతుంది. అండ్ వీళ్ళు మెన్షన్ చేసిన క్యాష్ బ్యాక్ ఏదైతే ఉందో ఇదే యాప్ లో మనకి క్రెడిట్ అవుతుంది. మళ్ళీ రీఛార్జెస్ మాత్రమే యూజ్ చేసుకోగలం. ఇక్కడ మెయిన్ మీరు మంత్లీ వన్ నెంబర్ లేదా టూ నెంబర్స్ కి రీఛార్జ్ చేస్తే మీరు మహా అయితే ఏం క్యాష్ బ్యాక్ సేవ్ చేయలేరు. మీరు ఎక్కువ మంత్లీ రీఛార్జ్ చేసేలా ఉంటేనే మీకు అమౌంట్స్ అయితే సేవ్ చేసినట్టు కనిపిస్తాయి. ఒక విషయం క్లియర్ గా చెప్పాలంటే ఇందులో హండ్రెడ్, టూ హండ్రెడ్ ఇలా ఎర్నింగ్స్ చేయడం అసలు పాసిబుల్ అవ్వదు. అన్లెస్ మీ దగ్గర ఏదైనా రీఛార్జ్ షాప్ ఉండి మీరు డైలీ ఒక థౌజండ్స్ లో రీఛార్జ్ చేసేలా ఉంటేనే మీకు అమౌంట్ సేవ్ చేసినట్టు కనిపిస్తుంది. సో పర్సనల్ యూసేజ్ కి మీరు యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా పెద్ద బెనిఫిట్ అయితే ఏముండదు. సో దీన్ని ఒక ఎర్నింగ్ యాప్ లా కన్సిడర్ చేయకండి. I hope ఈ రివ్యూ మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని హానెస్ట్ రివ్యూస్ కోసం నేర్చుకో యాప్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.